హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చపాతీ చేశానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలోకి రెండు బౌల్స్ గోధుమ పిండి వేసుకున్నానండి. ఏదైనా పర్లేదండి, గోధుమ పిండి వేసుకోవాలి. వేసేసుకుని దానిలోకి రుచికి సరిపడా సాల్ట్, అంటే గోధుమ పిండి మొత్తానికి సాల్ట్ వేసేసుకున్నాను. దానిలోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకుని మనం ఈ చపాతీ పిండిని ఇప్పుడు ఒక పది నిమిషాల వరకు రబ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి చపాతీ చేసినప్పుడు చాలా స్మూత్గా వస్తాయి. చాలామందికి గట్టిగా వస్తాయండి. అలా కాకుండా మనం ఇలా ఈ టైంలోనే చక్కగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల చపాతీలు మనకి స్మూత్గా వస్తాయి, తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. మనకి పిండి అనేది ఉండలాగా అయిపోవాలండి, ముద్ద చేస్తే ముద్దలాగా అయిపోవాలి. దీనిలోకి మన వాటరు ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని ఒక ముద్దలాగా చేసేసుకోవాలి. వాటర్ ఎక్కువగా పోయకూడదండి. ఇలా మనకి సాఫ్ట్ ముద్దలాగా రెడీ అయిపోతుందండి. పిండి మంచిగా కలిసిందని చెక్ చేసుకోవాలంటే ఇలా పిండిని ఒకసారి మధ్యలోకి ఇలా తీస్తే పొరలు పొరలాగా ఉంటుంది. అలా అయితే మనకి పిండి బాగా కలిసినట్టండి. ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసేసుకోవాలి. అంతలోపు స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం వాటర్ పోసేసుకుని దానిలోకి బంగాళదుంపలు, క్యారెట్, బీన్స్ వేసుకున్నానండి చిన్న ముక్కలుగా. మీరు ఎంతమంది ఉంటే దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకోండి. నేను రెండు బంగాళదుంపలు, రెండు క్యారెట్లు, ఐదు బీన్స్ వేసాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువగా పట్టదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చండి. నేను కొన్ని వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకున్నాను. ఒక ఆనియన్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి బారుగా. దీనిలో కారం ఏమి వేయం కాబట్టి ఐదారు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలండి. దీనిలోకి పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఆనియన్ పచ్చిమిర్చి ఎక్కువగా ఫ్రై అవ్వ అవసరం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు. దీనిలోనే కొంచెం కరివేపాకు. ఇవి పచ్చి బఠానీ అండి, ఫ్రోజన్ కాదు, మనకి సీజన్ కాబట్టి ఇవి పచ్చి బఠానీ తెచ్చుకుని ఆ పైన తొక్కలు తీసేసుకుని ఒక స్టీల్ బాక్స్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి టూ మంత్స్ వరకు చక్కగా పాడవకుండా ఉంటాయండి. దీనిలోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. కర్రీలో మొత్తానికి సాల్ట్ వేసేసుకున్నానండి. వేసుకుని ఈ బఠానీ, ఈ ఆనియన్స్ కొంచెం సేపు ఉడికించుకోవాలి. దీనిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఉడికించి పక్కన పెట్టుకుని ఉంచుకున్న బంగాళదుంప, క్యారెట్, బీన్స్ని కూడా వేసేసుకున్నానండి. వేసుకుని ఇవి ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మరీ సాఫ్ట్గా కూడా అయిపోకూడదండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీనిలోనే ఒక గ్లాస్ వాటర్ కూడా పోసేసుకున్నానండి. ఈ వాటర్ పోసుకుని ఒకసారి కలయి పెట్టేసుకోవాలి. వాటర్ అంతా కలిసేలా కలిపేసేసుకుని లిడ్ పెట్టేసేసుకున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక టీ గ్లాస్, నేను ఇక్కడ శనగపిండి అయితే వేయట్లేదండి, వేయించిన శనగపప్పు ఉంటుంది కదండి, అది వేస్తున్నాను. వేయించిన శనగపప్పు ఒక టీ గ్లాస్ కొలత అంటే ఐదారు టేబుల్ స్పూన్లు వేసేసుకోవాలి. వేసుకుని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసేసుకోవాలి. దీనిలోనే కొంచెం వాటర్ పోసుకొని కర్రీలో వేసేసుకోవాలి. శనగపిండి కొంతమందికి గ్యాస్ అలా వస్తుందని ఈ విధంగా ట్రై చేసామండి. ఇది కూడా సేమ్ టేస్టే ఉంటుంది, డిఫరెంట్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపేసేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకోకుండా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మరొక వైపు చపాతీ పది నిమిషాల వరకు పక్కన పెట్టేసాం కదండి, అవి చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుని మనం చపాతీని ఎలా అయితే చేసుకుంటామో అలా ఇది పొరలుగా వచ్చే చపాతీ అండి. ఇలా చేసేసుకున్న తర్వాత దీని మీద ఒక సైడు కొంచెం ఆయిల్ రాసేసుకుని దానిలోని పొడిపిండి కూడా అద్దేసేసుకుని చపాతీని ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ఎన్ని ఫోల్డ్స్ వస్తే అన్ని నా రెండు వైపులా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని దాన్ని మళ్ళీ చపాతీలాగా రుద్దుకోవాలండి. మనకి ఈజీగానే ఉంటుంది కాల్చేటప్పుడు కూడా. ఇలా పొరల్లాగా చేసేసుకొని తర్వాత మళ్ళీ దాన్ని రుద్దుకోవాలి. చపాతీ చేసేటప్పుడు ఎప్పుడైనా కర్రని బాగా మనకున్న ఎనర్జీ అంతా చపాతీ మీద పెట్టకూడదండి, కొంచెం లైట్గా రుద్దుకోవాలి. అప్పుడు మాత్రమే చపాతీ మంచిగా వస్తుంది. మన బరువంతా పెట్టేస్తే చపాతీ ఒక పక్కేమో బాగా హీట్ అయిన తర్వాత దాని మీద చపాతీ వేసుకుని రెండు వైపులు బాగా కాల్చుకోవాలండి. సైడ్స్ అంచుల వైపు కూడా బాగా కాల్చుకోవాలి. మళ్ళీ ఇలా కాల్చుకుంటూ ఉన్నప్పుడు మనకి చపాతీ అనేది మంచిగా పొంగుతుందండి. నెక్స్ట్ కూడా నెక్స్ట్ వేరే చపాతీలు కూడా సేమ్ ప్రాసెస్ అండి. సేమ్ ప్రాసెస్లో ముందు చిన్నగా చపాతీ తీసుకుని దాని మీద ఆయిల్ వేసేసుకుని దాని మీద పిండి కూడా పొడి పిండి కూడా వేసుకుని రెండు సైడ్స్ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని తర్వాత పెనం మీద మళ్ళీ చపాతీలాగా చేసుకుని పెనం మీద వేసుకుని కాల్చుకోవడం అండి. ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. నార్మల్ చపాతీ కూడా సేమ్ ఇలానే కొంచెం పలచగా చేసుకోవాలి నార్మల్ చపాతీ.
ఒకవైపు కర్రీ ఉడికిపోయిందండి, దించేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ చపాతీని కూడా వన్ బై వన్ పెనం మీద కాల్చేసుకోవడమేనండి. మనకి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా కాల్చుకుంటూ ఉండాలండి. ఈజీగా టేస్టీగా ఉంటుందండి. మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి. నీట్గా ఇలా రెండు వైపులా చక్కగా కాల్చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. చక్కగా రెండో వైపు కూడా చక్కగా కాల్చేసుకోవాలండి. దాని మీద కొంచెం ఆయిల్ వేసేసుకుని, మరి ఎక్కువ ఆయిల్ కూడా వేయకూడదండి. ఎక్కువ ఆయిల్ వేస్తే ఆయిల్ అంతా చపాతీ పైన ఉండిపోతుంది. అలా కాకుండా కొంచెం ఆయిల్ వేసుకుని చపాతీని రెండు వైపులా కాల్చుకోవాలండి. మనం ఇలా గరిటతో ఒత్తు ఉన్నప్పుడు ఒకసారి ప్రెస్ చేసినప్పుడు మనకి చపాతీ చక్కగా పొంగుద్దండి. సైడ్స్ అన్నీ చక్కగా ఇలా అద్దుకుంటూ కాల్చుకోవాలి. మనకి చాలా ఈజీగా ఉంటుంది, స్మూత్గా వస్తుందండి మెయిన్గా. ఇలా చపాతీని కూడా మనం చేసుకున్న చపాతీలన్నిటినీ ఇలాగే చక్కగా కాల్చేసుకోవాలి. ఇలా కాల్చుకుని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇవి చల్లారిపోకుండా ఉండాలంటే మీరు ఒక గిన్నెలో వేసేసుకుని దానిపైన ఒక నాప్కిన్ని వేస్తే మనకి త్వరగా చల్లారిపోవండి. అలా బయట అలా పెట్టేసి ఉంచేసుకుంటే ఇవి కొంచెం మెత్తబడిపోయి గట్టిగా అయిపోతాయి. కానీ ఇలా తడిపి పెట్టుకున్న పిండి మాత్రం త్వరగా గట్టిపడదండి. మనకి ఒకవైపు పూరీ కర్రీ, ఆలు కర్రీ ఆలు కర్రీ ఉడుకుతూ ఉంటుందండి. ఈ ఆలు కర్రీ అయిపోయిన తర్వాత చపాతీలన్నీ ప్లేట్లోకి తీసేసుకుని ఆలు కర్రీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకున్నానండి. ఈ చపాతీలు మనం ఫోల్డ్ చేసి లేయర్స్ లాగా చేసాం కదండి, మనకి చాలా నీట్గా లేయర్స్ ఫామ్ అయిపోతాయండి. ఒకసారి చపాతీని తీసుకుని మీకు నేను వీడియోలో చూపిస్తాను ఎంత చక్కగా లేయర్స్ లాగా వచ్చిందో. ఒక చపాతీ తీసుకుని దాన్ని ఇలా రెండు ఒక సైడ్స్ ఇలా కొంచెం కట్ చేసుకుంటే మనకి ఆ ఫోల్డింగ్ అనేది ఈజీగా తెలుస్తుందండి. వీడియోలో ఒకసారి కనిపిస్తుంది. ఎంత ఈజీ అండ్ టేస్టీ అయినా చపాతీ.